మమ్మల్ని నడి రోడ్డు మీద లాగారంటే మా ఉద్యమం ఎలా ఉంటుందో గతంలో చూశారు, ఇంకొకసారి కూడా చూస్తారు. దేనికైనా తగ్గేదేలే. పోరాడితే పోయిందేముంది బానిసైకిల్ తప్ప. చివరి వరకు పోరాడతాం. ఎంతో మంది మా మాలవీరులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని ఎక్కడా కూడా తిరగనివ్వం. మా జెండా ప్రతి చోట ఉంటుంది, మాలల జెండా ప్రతి చోట ఉంటుంది. మీ మీరు ఎలా తిరుగుతారో సమాజంలో మేము కూడా చూస్తాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము అమ్ముడిపోయే బానిసత్వానికి మేము పుట్టలేదు. మందకృష్ణ మాదిగ గారు మాకేమొద్దు, నీ భూములొద్దు, నీ డబ్బొద్దు, నీ ఫలాలొద్దు, ఏమొద్దు. మాకు కావాల్సింది ఆత్మగౌరవం. మేము చేసే ఆత్మగౌరవ పోరాటంలో అవసరమైతే అసులు బాస్తాం తప్పించి మోడీ కాళ్ళు, చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకునే పరిస్థితి మాకు లేదు. అందుచేతనే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాతో పెట్టుకున్నవాడు ఎవడో కూడా రోడ్డు మీద తిరగలేదు. ఈ రోజున ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా, ఎంత మతోన్మాదైనా ఎవడు కూడా మాతో పెట్టుకునే రోడ్డు మీద తిరగలేడు. ఆడి సంగతి మేము చూస్తాం. ఎటువంటి పరిస్థితులు ఉండే పరిస్థితులు లేదని చెప్పి సభలో తెలియజేస్తాను. వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో మీకు నా రాష్ట్ర నలుమూల నుంచి కూడా అటు తెలంగాణ, రాయలసీమ, అటు కోస్తాంధ్ర అన్ని జిల్లాల నుంచి కూడా నేను కూడా నా వంతుగా గాంధీ బొమ్మ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా.
డాక్టర్ అంబేద్కర్ జిల్లా జేబీఎం అందరూ పోతున్నాయండి. అలా తమ్ముడు అలా అడుగుతుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయని చెప్పి పిల్లలందరూ మాల కులంలో పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది ఈరోజు.
ఒక విషయం చెప్తాను తమ్ముళ్ళారా, ఈ కేటగరైజేషన్ జరిగే వ్యవహారం అయితే కాదు. ఇది అంత పెద్ద డ్రామా గుర్తు మాట. దీనికోసమని మోడీ గారికి ఆస్కార్ అవార్డు ఇస్తారంట. ఆయన ముందు ఏడ్చిన కృష్ణ గారికి కూడా ఆస్కార్ అవార్డే. మేము ఏడుస్తారండి ఇద్దరు కలిపి. ఆహా. అయితే మోడీ గారు, సార్ మీకు చిన్న ప్రశ్న ఇద్దాం అనుకుంటున్నాను. మీరు ఎప్పుడు అద్వాని అంబానీ అటుపటు తిరిగేవాడు కదా, మా ఎస్సీల వైపుకి ఎందుకు వచ్చారు సార్? మోడీ గారు, మీరు అంబానీ అదాన్ని వదిలేసుకుని ఎస్సీ వైపు ఎందుకు వచ్చారు? ఒక చిన్న సామెత ఉంది. సామెత ఏంటంటే, జబ్ గీదర్ కో మౌత్ ఆతా హై तो షేర్ కా తరఫ్ భాగ్తా హై. అంటే ఒక నక్కకి నక్కకి చచ్చిపోయే రోజు దగ్గర పడ్డప్పుడు పులి వెనకాల పరిగెడుతుంట. పులి మన దళితులు వెనకాల పడ్డాడు, ఆయన చచ్చాడు పోండి. ఇరవై తొమ్మిదిలోగా ఈయన్ని ఎలా ఓడించాలని రకరకాల పార్టీలు రకరకాల ప్లాన్లు వేస్తుంటే చక్కగా చేతి ఇచ్చాడండి మోడీ గారు ఎస్సీ ఇష్యూ. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మోడీ ఓటమి గ్యారంటీ. సబ్కే సాత్ సబ్కే వినాశ్. ఇక ముఖ్యంగా ఈ న్యాయ పోరాటానికి నెంబర్ వన్ ఐటమ్ పెట్టారు. ఆ న్యాయ పోరాటానికి నా శాయశక్తుల ఎంతైతే సహాయం చేయగలనో నా శాయశక్తులు మించి కూడా సహాయం చేస్తారని ప్రామిస్ చేస్తాను. బ్రదర్స్, మీరు ముందుండండి, నేను వెనకాల వస్తా. ఇదే వేడిలో వేడి మనం పివి రావు గారి ఘాట్ మొదలెట్టాం, గుర్తుందో లేదో. పివి రావు గారి ఘాట్ మధ్యలో ఆపేసాం. అది కూడా దయచేసి అదో అది కూడా అంశంగా దీనిలో రాసి పెట్టండి. ఈ విభజన వర్గీకరణ చాలా లోటుపాట్లు, చాలా తప్పు అప్పులతో ఉన్నాయి. ఇది జరిగేది కాదు అంత ఈజీగా, మీరు కంగారు పడదు. కానీ కానీ పోరాటం తప్పదు, పోరాడించండి. నేను వెనకాల ఉంటాను, వెనకాల ఉంటాను, అన్ని రకాలుగా సహాయం చేస్తాను.
జేబీ పాట జై పాట జేబీ పాట పాడతావా? పాడతావా పాట? జేబీ పాట.
జై భీమనాలిరా, అందరూ జై భీమనాలిరా, జై భీమనాలిరా, అందరూ జై భీమనాలిరా. దళితులు రోజు కావాలన్నా, భూమికి చీటుకు పోవాలన్నా, ఢిల్లీ జెండ ఎగరాలన్నా, నువ్వు నేను ఒకటాలన్నా, జై భీమనాలిరా, అందరూ జై భీమనాలిరా. జై జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమనాలిరా, అందరూ జై భీమనాలిరా. జై జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. మత భేదం పోవాలన్నా, మనుషులు సమానమవ్వాలన్నా, జై భీమనాలిరా, అందరూ జై భీమనాలిరా. చదువుకు గమ్యం చేరాలిరా, చదువుకు గమ్యం రావాలిరా, మహనీయుల బాటలు నడవాలిరా, మహారాజులుగా జీవించాలిరా, జై భీమనాలిరా, అందరూ జై భీమనాలిరా. జై జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమనాలిరా, జయ హో అంబేద్కర్ అనాలిరా. జై జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. కలగింపు చూపులు కావాలన్నా, భౌతిక సాధన చేయాలన్నా, జై భీమనాలిరా, అందరూ జై భీమనాలిరా. చదువుకు గమ్యం చేరాలిరా, మహారాజుగా ఉండాలిరా, జై భీమనాలిరా, అందరూ జై భీమనాలిరా.
అందరికీ గుడ్ నైట్ తమ్ముళ్ళు, గుడ్ నైట్. జై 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 జై.
ఈరోజు మాల మహానాడు మాల మృతవీరుల సంస్మరణ సభను మరొక్కసారి మాల ఉద్యమానికి నాంది పలుకుతూ చక్కటి కార్యక్రమం నిర్వహించిన ప్రతి మాల సోదరులకు జైభీములు తెలియజేస్తూ, మాల మహానాడు అనేది ఎప్పుడూ కూడా ఒక గొప్ప సంస్థే. ఆ సంస్థ కాదు, రవీంద్ర బాబుని పూర్తిగా మాట్లాడిన ఎవరన్నా దయచేసి ఆయన పూర్తిగా మాటలు కోరుకుంటున్నాం. పూర్తిగా మాట్లాడండి, పూర్తిగా మాట్లాడండి.